బ్యాంక్ ఖాతా వాడుకొని మోసము చేసి బెదిరించిన విషయంలో కేసు నమోదు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి టౌన్ రహమత్ నగర్ నివాసి పి అష్రఫ్ అలీ ఖాన్ తండ్రి పి ఉమర్ ఖాన్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు, తాను బెంగళూరులో ఉద్యోగం చేయు సమయంలో సురేంద్ర నాయుడు అనే వ్యక్తి తనతో ఐడిఎఫ్సి బ్యాంక్లో ఖాతా తెరిపించి ఆ ఖాతా ద్వారా ఇతరుల వద్ద నుండి ఉద్యోగాలు ఇప్పిస్తాను అని డబ్బులు వేయించుకొని సొంత ఖాతాకు ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడని, ఈ విధంగా సుమారు మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలను తీసుకున్నాడని, ఈ విషయమై కదిరి బస్టాండ్ వద్ద సురేంద్ర నాయుడును ప్రశ్నించగా తనను బెదిరించాడని ఇచ్చిన ఫిర్యాదుపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టడమైనది. Inspector of police, Kadiri town P S.